మొదలు పెట్టడం జరిగింది. ఇవాళ నిన్న కిరాణా ఐటమ్స్ చూసాం, మొన్న డోర్ టు డోర్ క్యాంపెయిన్ చూసాం. ఇవాళ ప్రధానంగా మెడికల్ ఫెసిలిటీస్ మీద కూడా స్టడీ చేయడం, ఇంకా ఎలక్ట్రానిక్స్ ఈ ఐటమ్స్ కూడా మేజర్ చేంజ్. ఇవాళ ఒక టీవీ కొంటే ఐదు వేలు ఆరు వేలు చేంజ్ ఉన్నటువంటి పరిస్థితి. ఎయిర్ కండిషనర్ సామాన్యుడి నుంచి మధ్య తరగతి వరకు ఉపయోగించేటువంటి అన్ని వస్తువుల మీద కూడా సూపర్ సేవింగ్స్ తీసుకురావడం జరిగింది. ఇవాళ మేము ఒక పథకాన్ని ఇస్తే, తల్లికి వందనం ఇస్తే కొద్ది మందికి ఒక అరవై లక్షల మందికి లబ్ధం చేకూరుతుంది. అన్నదాత సుఖీభవ ఇస్తే రైతులకు బెనిఫిట్ అవుతుంది. కానీ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేటువంటిది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి లబ్ధి కలిగించేలాంటి పథకం ఇది. ఇవాళ మెడికల్లో చూస్తే straight away seven percent savings. రోజు వారి మందులు ఏవైతే డయాబెటిక్ పేషెంట్లు కావచ్చు, వీళ్ళందరికీ షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్ల దగ్గర నుంచి మొదలు రెగ్యులర్ గా వాడే మెడిసిన్స్ లోనే స్ట్రైట్ అవే ప్రభుత్వ పన్నుల్లో ఏడు పర్సెంట్ తగ్గడం, అదనంగా మార్కెట్ ఫోర్సెస్ పనిచేయడం వలన వాళ్ళు ఒక పది పదిహేను పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం, ఇవన్నీ చూస్తే ఒక పదిహేను పర్సెంట్ దాకా ఇవాళ పేదవాళ్ళకి బెనిఫిట్ అయ్యేటువంటి పరిస్థితులు వచ్చినాయి. పనిచేసేటువంటి ప్రభుత్వం. ఎన్నికల ముందు మాటల కోసం కాదు, ఎన్నికలైన మరుసటి రోజు నుంచి ప్రతి జీవితంలోనూ మార్పు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం. కేంద్రంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ఒకవైపు తీసుకెళ్తుంది, సంక్షేమ పథకాలను అభివృద్ధి చేస్తుంది, మరోవైపు ప్రజల కష్టాలను తొలగించే రకంగా ఇబ్బందుల్ని తగ్గించి వాళ్ళ ఆదాయం పెరిగేలాగా ట్యాక్స్ సేవింగ్. వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి వాళ్ళు మార్క్ ఇంతకుముందు రిటర్న్స్ ఫైల్ చేయడానికి నాలుగైదు స్లాబ్లు ఉంటే ఇవాళ రెండు ప్రధానమైన స్లాబులు తీసుకురావడం కూడా వాళ్ళకి చాలా బెనిఫిట్, వాళ్ళకి చాలా సులభతరం చేయడం, రానున్నటువంటి రోజుల్లో మరింత సులభతరం చేయడం, మరింత ధరల్ని సామాన్యుడికి లబ్ధి పాసాన్ అయ్యేలాగా చూడటమే చేస్తున్నటువంటి చర్య.
కొంచెం సైడ్ పెట్టుకోండి, నేమ్లే వస్తుంది.
ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు కూడా ఆహ్వానం పలుకుతున్నా, మీరు కూడా ప్రజల్ని చైతన్యపరిచే దాంట్లో మీరు భాగస్వామ్యం కూడా కావాలి.
నీకు రాక నాకు రాక ఇబ్బంది.
ఎందుకంటే ఏదైతే ఇవాళ కేంద్రంలోనూ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి బెనిఫిట్స్ ఉన్నాయో అవి సామాన్యుడి దాకా చేరాలి. మధ్యలో మ్యానుఫ్యాక్చరర్స్ ఎక్కడికో పోకుండా సామాన్యుడి దాకా చేరేదాకా ప్రయత్నం చేయడంలో భాగంగానే క్షేత్రస్థాయి పర్యటనలు ఇవన్నీ పెట్టుకోవడం జరిగింది.
నా పేరు వెంకటనాయుడు.